palnadu జిల్లా పెద్దకూరపాడులోని అచ్చంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఫిట్స్ రావడంతో ఆసుపత్రికి తీసుకొచ్చిన షేక్ నాగులు అనే 45 ఏళ్ల వ్యక్తి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మరణించాడని బంధువులు ఆరోపిస్తున్నారు. వైద్యులు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రథమ చికిత్స ఆలస్యమై ప్రాణం పోయిందని మృతదేహంతో ఆసుపత్రి ముందు ధర్నాకు దిగారు.
8:30 క్రితం, 8 గంటలకు ముందు మా నాగులు అనే వ్యక్తికి గుండెల్లో నొప్పి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ట్రీట్మెంట్ చేయకుండా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. మరి ట్రీట్మెంట్ చేయాలంటే ఆధార్ తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. ఆధార్ తీసుకొచ్చే లోపల మరి ట్రీట్మెంట్ చేయకుండా ఏమీ లేకుండా కనీసం చేయి పట్టి కూడా తాకలేదు. కనీసం ఎలా ఉంది అని కూడా ఒక్క నర్స్ అయినా లోపలికి వచ్చి బయటకు వచ్చేసి ఒక్క నర్స్ అయినా పేషెంట్ని పట్టుకొని చూడలేదు. ఇది మరి వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే కదా ఒక నిండు ప్రాణం పోయింది. మరి అతను తీసుకొస్తేనే ఆ కుటుంబం అతని మీదే ఆధారపడి ఉంది. అతను తీసుకొచ్చి పోషిస్తేనే ఆ కుటుంబం బతకాలి. లేని పేద కుటుంబం అండి. ఆ నాగుల కుటుంబానికి ఏదైతే మీరు న్యాయం చేస్తారని చెప్పేసి నమ్మకంగా న్యాయం చేయాలి. నాగుల కుటుంబానికి న్యాయం చేసిన దాకా ఈ ధర్నా మాత్రం మేము ముగించమండి. ఎవరు వచ్చినా కానీ ఈ ధర్నా మాత్రం మేము ముగించము. అతని కుటుంబానికి న్యాయం చేయాలి.
ప్రభుత్వ ఉద్యోగమానా, ప్రభుత్వ ఉద్యోగమానా, పైసీబీఆనా?
ప్రభుత్వ ఉద్యోగులు.